జై శ్రీమన్నారాయణ, జై శ్రీ మహాకాల భైరవ స్వామిని నమః. ముందుగా సమస్త భక్తులందరికీ కూడా CHINNAMETPALLY SRI MAHA KALA BHAIRAVA KSHETRA YouTube ఛానల్కి స్వాగతం. ఈ నెల 7వ తారీఖు ఆదివారం రోజున సంభవించేటువంటి పోయే సంపూర్ణ చంద్రగ్రహణం గురించి మరియు గ్రహణం యొక్క సమయం గురించి, ఎలాంటి నియమాలు పాటించాలి మరియు ఏ రాశికి ఎలాంటి ఫలితాలు అనేది ఈ గ్రహణం ఇవ్వబోతుంది అనే విషయం గురించి తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం భాద్రపద శుద్ధ పూర్ణిమ ఆదివారం రోజున అనగా 7వ తారీఖు సెప్టెంబర్ 2025 ఆదివారం రోజున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది. గ్రహణ సమయము మనకు రాత్రి 9:56 స్పర్శకాలం, అంటే గ్రహణము ప్రారంభమగు సమయము అన్నమాట. మధ్యకాలము 11:32, మోక్షకాలం 1:27 మోక్షకాలం. గ్రహణ మొత్త పుణ్యకాలం 3:10. ముఖ్యంగా ఈ గ్రహణము ప్రారంభమగు సమయంలో పట్టు స్నానము మరియు గ్రహణం పూర్తయిన తర్వాత విడుపు స్నానం అనేది తప్పకుండా ఆచరించవలెను. మరియు ఈ గ్రహణము మనకు రాత్రి సంభవిస్తుంది కాబట్టి ఉదయం 11 గంటల లోపు దీపారాధన కార్యక్రమాలు కానీ పూజాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకోవలెను. మధ్యాహ్న సమయం 12 గంటల లోపు భోజనాది కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకునవలెను. ఎందుకంటే మధ్యాహ్నం 12 గంటల నుండి గ్రహణ వేదన ప్రారంభమవుతుంది. వృద్ధులు, చిన్నపిల్లలు మరియు అనారోగ్యంతో ఉన్నటువంటి వారు కూడా గ్రహణానికి 6 గంటల ముందు భోజనాది కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవలను తప్పకుండా. చంటి పిల్లలు, పాలు తాగే పిల్లలకు ఇది వర్తించదు. ఈ గ్రహణము మన భారతదేశంలో కనిపిస్తుంది. మనకు చంద్రగ్రహణం పూర్వాభాద్ర నక్షత్రంలో సంభవిస్తుంది కాబట్టి పూర్వాభాద్ర నక్షత్రం వారు ఈ గ్రహణ వీక్షణ అంటే గ్రహణాన్ని చూడకపోవడం చాలా మంచిది. మరియు గ్రహణ గోచార విషయాలకు వచ్చేసరికి కర్కాటక రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, మీనరాశి ఈ రాశి వారికి కొంచెం ఈ గ్రహణం యొక్క ఇబ్బంది వాతావరణం అనేది మనకు కల్పిస్తుంది. మంచి మధ్యమమైన ఫలితాలు అందించే రాశులు మిథున రాశి, సింహరాశి, తులారాశి, మకర రాశి.
అత్యుత్తమమైన ఫలితాలు అందుకునేటువంటి రాశులు ఏవైతే ఉన్నారో ఈ గ్రహణం ద్వారా మేషరాశి, వృషభ రాశి, కన్యారాశి, ధనుసు రాశి. ఈ రాశి వారికి ఎలాంటి గ్రహశాంతులు అనేవి అవసరము లేదు. వీరికి ఉత్తమమైన ఫలితాలు అనేవి అందిస్తుంది. గ్రహశాంతులు చేసుకోవాల్సిన రాశులు ఏవంటే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, మీనరాశి. అసలు ఈ గ్రహశాంతులు ఎందుకు చేసుకోవాలి గ్రహణ సమయం తర్వాత అంటే, తన రాశిలో కానీ తనకు ప్రతికూలమైన రాశిలో కానీ గ్రహణం సంభవించినట్లయితే ఆ గ్రహణం ద్వారా అనారోగ్య సమస్యలు కానీ లేదా ఇబ్బందులు కానీ లేదా ప్రమాదాలు జరిగే అవకాశాలు అనేవి ఉంటాయి. అవి రాకుండా ముందుగా మన ఈ పరిహారం చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు అనేవి మనకు లభిస్తాయి. గ్రహణదానం అనేది గ్రహణానికి మరుసటి రోజున గ్రహణదానం అనేది చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి మనకి అందిస్తాయి. ముఖ్యంగా కర్కాటక రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, మీనరాశి వారు గ్రహణము మరుసటి రోజున కిలో పావు బియ్యం తీసుకొని దానిలో వెండి చంద్రబింబాన్ని పెట్టి పండితులకు దానం ఇవ్వడం ద్వారా మంచి ఫలితాలు అనేవి వారికి లభిస్తుంది. గర్భిణీ స్త్రీలందరూ కూడా గ్రహణ సమయంలో గ్రహణ నియమాలు పాటించండి, బాగుండండి. జై శ్రీమన్నారాయణ.